సంపాదించడానికి సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళి సూర్య భగవానుడు ఈ వేదాన్ని ఆయనకి ఇచ్చేసరికి స్వామివారికి ఎముకలు ఉన్నాయి. ఆయన తపస్సు చేస్తూ ఉంటే మొత్తం అంతా కూడా చెదలు పట్టేసి స్వామివారి యొక్క శరీరాన్ని ఆ ఆ చిన్న చిన్న జీవులు తినేయడం జరిగింది. స్వామివారు ప్రత్యక్షం అయ్యేసరికి స్వామివారి పుట్టలో ఉన్నారు. యాజ్ఞవల్క్య మహర్షి వారు పుట్టలో ఉన్నారు. ఆ పుట్టలోంచి ఆ స్వామివారు అనుగ్రహించి మళ్ళీ ఆయన శరీరాన్ని, అందుకనే అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే సూర్య భగవానుడు యొక్క ధ్యానం చేయాలంటారు కాబట్టి ఆ సూర్య భగవానుడు అనుగ్రహం వల్ల మళ్ళీ శరీరాన్ని సంపాదించుకున్నాడు. అంత కష్టపడి ఆ వేదాన్ని తీసుకురాగలిగారు కాబట్టి, అంత ఓపికగా ఉన్నారు కాబట్టి ఆయన ఈరోజు సకల శాస్త్రాలు చదవడానికి ఒక అవకాశంగా సూర్య భగవానుడి దగ్గర ఉపాసించడం వల్లే ఆయనకి అనుగ్రహం కలిగింది. అంటే ఎన్ని బాధలు పడి ఉంటే, ఎన్ని నిందలు, గురు నిందల దగ్గర నుంచి ప్రతి నింద కూడా ఆయన అనుభవించి దాంట్లోంచి బయటకు వచ్చి ఆయన కష్టాన్ని, ఆయన శరీరాన్ని వదిలేసుకుని ఎంతో కష్టపడ్డారు కాబట్టి ఈ రోజున సకల శాస్త్రాల్లోని ఆయన పేరు లిఖించేశారు. కాబట్టి అంత స్థాయికి మనం వెళ్ళాం. కానీ ఏ గురువు గారి దగ్గర అయితే మనం మన చదువుని మనం చదువుకోగలుగుతున్నామో ఆ గురువు గారి దగ్గర ఒక మంచి పేరు, నా విద్యార్థి అనేటువంటి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. మేము కూడా చిన్నప్పటి నుంచి మీలో ఆడుకుంటూ లేకపోతే తిరుగుతూ మీలానే జీవనం సాగించాము, సాగి సాగిస్తూ వచ్చాం. కానీ ఆ స్థాయికి రావాలి అంటే కనుక ఎన్నో పరీక్షలు ఎదుర్కొని అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషిని కూడా అర్థం చేసుకోవాలి. ఎదురు సమాధానం చెప్పకూడదు. పక్క వాళ్ళని అర్థం చేసుకుంటూ మన మన జీవన శైలిలో అందరినీ కూడా గౌరవించుకుంటూ వెళితేనే మనకు ఒక స్థాయి అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి మనం వేదం చదువుకోవడానికి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చాం. మనకి అన్ని రకాలుగాను ఒక మోడల్ అనేది తీసుకుంటాం. ఒక మనిషిని, మన గురువు గారిని లేకపోతే స్వామివారిని ఇలా తీసుకుని వాళ్ళ అనుగ్రహం కోసం మనం ఇలా ఉండాలి అనేటువంటి తాపత్రయంతో మనం ఒక స్థాయిని గుర్తించుకుండేలాగా ఎదుగుతూ ఉంటాం. అలా ఎదిగేటప్పుడు ఆ గురువులో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ గురువు మన దగ్గర చేస్తున్నటువంటి నియమాలు మనం ప్రత్యక్షంగా గమనిస్తూ ఆయన చేసేటువంటి, ఆయన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఆయన దగ్గర కూర్చుంటేనో, ఆయన దగ్గర నుంచుంటేనో, ఆయన వెనకాల తిరిగితేనో మనకు రాదు. మనం ఆయనకి ఎప్పుడు నిరంతరం ఏదో ఒక ఆలోచన కలిగించే విధంగా విద్యార్థి ఉండాలి.
అంటే ఏదో ఒక రూపేణా ఆయనకి ఆ వీడికి ఇది అవసరం, వీడికి ఇది చెప్పాలనుకుంటున్నాడు, వీడు ఇది చెయ్యాలి అనుకుంటున్నాడు అంటే ఆ గురువు గారికి ఈ ఈ విద్యార్థి పైన అంత అవగాహన కలిగి ఉండాలి. అలా ఉండాలి అంటే గురువు గారి దగ్గర మనం ప్రత్యక్షం ప్రతి నిమిషం మనం ఆయన దగ్గర ఉండేటువంటి సమయాల్లో కొన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా తెలుసుకుంటూ ఎప్పుడూ కూడా ఆయన చెప్పినటువంటి పాఠం చెప్పుకోవడం, లేకపోతే అది వదిలి వేసుకోవడం, ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోయి దూరంగా చదువుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి లాభాలు ఏమి ఉండవు. ఆయన ఎదురుకుండా కూర్చోవడం, ఆయన ఎదురుకుండా కూర్చున్న తర్వాత దాంట్లో ఉండేటువంటి పరిస్థితులు అడగడం, అడిగి తెలుసుకోవడం, తెలుసుకుని దాన్ని ఎలాగా అనుభవించాలి, దాన్ని అనుభవించాలి మనం. అలా అనుభవిస్తేనే దాన్ని సాధన అంటారు. ఆ సాధన చేస్తూ ఆ రకమైనటువంటి గురుసేవ కనుక మనం చేసుకోగలిగితే మనకి అన్ని రకాలుగా స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పరిపూర్ణంగా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ రెండు రోజులు చాలా విశేషంగా స్వామివారికి పూజలు అవి చేసుకున్నారు. నిన్న ఈరోజు చేసుకోవడానికి కూడా మంచి కారణం, నిన్న మనకి దశమి స్వామివారికి పూజలు చేసుకున్నాం. ఈరోజు ఏకాదశి, చక్కగా దంపతులకి మన శంకరగిరి గారు వాళ్ళు వచ్చి కళ్యాణం చేశారు. మన పెద్ద గురువు గారు అందరూ కూడా రావడం, మనం ఆయనకి సన్మానించుకోవడం, గురువులకు సన్మానించుకోవడం అంటే ఏకాదశి నియమం అనేది చాలా విశేషమైనటువంటి నియమం. ఆ రోజున మనం మనందరం కలిసి గురువు గారి సేవలో ఉన్నామంటే మనకి ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా మీ మీ గురువు గారిని, గురువు గారు అందరినీ గౌరవించుకుంటూ, మీ గురువు గారిని ప్రత్యక్షంగా గౌరవించుకుంటూ, వారి దగ్గర ఉన్నటువంటి విద్యని ఎలా మనం స్వీకరించాలో తెలుసుకుంటూ మీకు మంచి ఉన్నత స్థానం వేదంలో కానీ స్మార్థాల్లో కానీ మీరు మీ శాఖల్లో మీరు ఉన్నత స్థానానికి వెళ్ళి చక్కగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని మంచి జీవనం సాగించాలని ఆ స్వామివారిని మైత్రేయ కాత్యాయని సమేత యాజ్ఞవల్క్య గురుదేవుని ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఎప్పుడూ ఇలాంటి సేవలు మాకు అన్ని రకాలుగాను చేసుకునేటువంటి శక్తిని మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం. ఓం. భాస్కర్ గారు, మా గురువు గారు ప్రసాదం తీసుకోవాలి.
దాంట్లో ఉన్నాయంట. లేని వాటిని ఇవి చూస్తే అందుకే చెప్పింది. ఎన్ని రెండు కొట్టేసారు తెలుసా? షేట్. ఫోటో స్టిల్ స్టిల్ ఫోటో కొట్టాలి.
ఉండండి ఒకసారి ఫోటో.
రోహిత్ శర్మ.
అయ్యే కృష్ణ కృష్ణార్పణ కృష్ణార్పణ కృష్ణ.
పర్లేదు.
అయిపోయింది.